అమ్మా నమస్తే.
నమస్తే అమ్మ.
మీ పేరేంటి పెద్దాయనా?
దేవరపల్లి సందరావు అండి.
మీ పేరు?
నా పేరు బాలకుమారమ్మ.
ఏం పని చేసేవారు?
కరువు పనులు చేస్తామమ్మా.
కూలీలాని
ఎంత ఇస్తారు రోజుకి?
ఆ రోజుకి మూడు వందలు నాలుగు వందలు.
మూడు వందల కాడి నుంచి ఐదు వందల దాకా ఉంటుందమ్మ.
ఇప్పటికి వెళ్తున్నారా?
ఎంత లేదు ఇప్పుడు
వెళ్తలా వయసు అయిపోయింది, చేయలేకపోతున్నా.
ఏ మీ వయసు ఎంత ఇప్పుడు?
అరవై ఐదు
అరవై ఐదు.
అరవై ఐదు. ఎన్నాళ్ళైంది మీరు పని మానేసి?
ఆరు నెలలు ఏడు నెలలు అవుతుందమ్మా.
అంతకుముందు వరకు పని చేసుకున్నారు.
చేసుకుని ఉండేది.
రోజు పని ఉండేదా మీకు? మరి ఆ డబ్బులన్నీ ఎక్కడ తెస్తారు?
దాతం ఏముందమ్మా, మేము తింటాం, చూసేవాళ్ళు ఎవరు లేరుగా, మేము తింటాము. ఆమె ఆమెకు బాగాదు, ఆమె హాస్పిటల్ తీసుకెళ్తాం, ఇట్టే సరిపోతాయి, మాకు ఆమె పని చేయలేదు.
మీకు పిల్లలు ఎంతమంది?
ముగ్గురు
ముగ్గురు పిల్లలు ఉన్నారు.
ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి.
ముగ్గురు పిల్లలు ఉండి మా ఇల్లు ఎందుకు ఇలా ఉంది, మీరెందుకు ఇలా ఉన్నారు
వాళ్ళు ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయారమ్మ.
అంటే
అత్తగారింటికి వెళ్ళిపోయారు. కొడుకు కొడుకు కూడా వెళ్ళిపోయాడు అత్తగారింటికి. పిల్లలు ఆయన ఆయన కూడా అత్తగారింటికి,
ఆడపిల్లలాగా కొడుకు కూడా అత్తారింటికి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు,
మీ అబ్బాయి ఏం పని చేస్తారమ్మా?
ఆయన కూడా టాపీ మేస్త్రి.
తాపీ మేస్త్రి. అంటే ఇంట్లో ఉండలేక, ఇల్లు సరిగా లేక అత్తారింటికి వెళ్ళిపోయారా?
లేక సరే పరిస్థితులు బాగా పరిస్థితులు బాగాక ఇల్లు ఇరికాయి అత్తగారింటికి వెళ్ళిపోయాడు.
ఈ ఇల్లు ఎలాగుండేటప్పుడే మీ కొడుకుకు పెళ్ళి అయింది.
ఇంట్లోనే ముగ్గురు పెళ్ళిళ్ళు చేశాము.
ఈ ఇల్లు ఇలా ఉంటుండగానే పెళ్లి చేశారు.
అవును.
తర్వాత తర్వాత పిల్లలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఇల్లులు ఇలా కన్నాలు పడిపోయి అన్ని పడిపోయి
నాలుగేళ్ళు అవుతుంది ఇల్లు ఎట్టుంది.
పిల్లలు రాక చూడక ఇల్లు వాతావరణం ఇలా అయిపోయింది.
రారు అది.
డోర్లు పడవు, పైన వర్షం వస్తే ఎక్కడ ఉంటున్నారు?
ఇక్కడే ఉంటున్నాం, ఎక్కడికి వెళ్ళాం.
వర్షం వస్తే వర్షం అంతా మొత్తం నిండిపోలేదా మీకు ఇల్లు?
నిండిపోయింది ఎత్తిపోసుకుంటా నా ఫ్రైగా తుడుచుకుని ఫ్యాన్ వేసుకుని ఇక పొడిగుడ్లు అవన్నీ ఇట్టగే మూటలు కట్టుకుంటారు.
వెళ్ళిపోయింది.
ఆ తర్వాత వచ్చిన వర్షానికి కొద్దిగా వచ్చింది తర్వాత వర్షం, ఆ మూటలు కట్టుకుని ఇక పొడిగుడ్లు
అవి ఏంటి మూటలల్లో ఏమున్నాయి?
పట్ల
బట్టలు కట్టుకునే బట్టలు ఇక దాంట్లో మూట కట్టుకుని తడవకుండా వాన వెళ్ళిపోయినాక ఇక వేసుకుని పడుకుంటాం తుడుచుకుని.
రోజంతా నైట్ అంతా వర్షం వస్తే
మీకు అట్టా కూర్చొని ఉంటాం.
కూకుని ఉంటాం, కూకుని ఉంటాం అమ్మా.
ఇంద్ర
కూర్చొని ఉంటారు. వర్షం వచ్చినప్పుడు మీ పిల్లలకి మా అమ్మ నాన్న పరిస్థితి ఏంటని గుర్తురాదమ్మా?
తెలుసమ్మా వాళ్ళకి చెప్పితా మరి. ఇక ఎవరు అడిగే పొజిషన్లో లేరు వాళ్ళు, ఎవరికి వాళ్ళే పిల్లలు కల్లోళ్ళు అయ్యి ఆరు సంవత్సరాలు వాళ్ళు అని అడిగినా మనం చూసేవాళ్ళు కాదు వాళ్ళు.
మీ ఇద్దరిలోకి ఎవరికి ఒంట్లో బాగాలేదన్నారు?
నాకే బాగోదమ్మా.
ఏం బాగోదమ్మా మీకు?
నాకు నిమ్మమ్మ ఇరవై సంవత్సరాలు మట్టి
నిమ్మంటే ఏంటమ్మా?
దగ్గులాగా వస్తుంది మరి. ఈ పుట్టిత్తులు దెబ్బతిన్నాయి
చాలి ఆవేశం ఉపసం.
అంటే దాన్ని ఏమంటారు, క్షయనా,
సాలి ఆగేసి టీబీ అగా చెయ్యని అంటారు మరి అని.
టీబీయా మీకు?
ఇక మరి నిర్ధారణ అవలాక ఇరవై సంవత్సరాలు మట్టి నాకు బాగోదమ్మా.
మీ పేషెంట్ లాగా అలాగే ఉన్నారులేండి, టీబీ పేషెంట్ లాగే ఉన్నారు.
నేను చిన్న చిన్న పిల్లలప్పుడే బాగా అవల, అందుకే లేత వయసులో వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేసాను నేను.
ఓహో, మీకు ఆరోగ్యం బాగాలేదని ముందే పెళ్ళి ఎలా చేశారు తల్లి?
బాగోక
పెళ్ళిళ్ళు కట్నం ఎంత ఇచ్చారు మీ పెళ్ళిళ్ళు?
రెక్కల మీద అప్పుడు తక్కువ కట్నాలు లేవు అవలేవు.
కట్నం ఇవ్వలేదు.
ఉమ్.
కట్నాలు లేవు, రెక్కల మీదే ఒకరికి అయిన వాళ్ళకి, అందరూ అయిన వాళ్ళే,
ఉమ్. ఆహా, దగ్గర సంబంధాలే.
దగ్గర సంబంధాలే.
నెలకు మీకు మందులు ఖర్చు ఎంత అవుతుంది?
ఒకటి ఏడు వందల దాకా ఉంటాయి.
నెలకి ఏడు వందలు. మరి ఈరోజు ఈయన పనికి వెళ్ళటం మానేశారు కదా, డబ్బులు ఎలా వస్తున్నాయి?
ఏం లేవమ్మా, రెండు వేలు పెన్షన్ వస్తుంది ఆయనకి, రెండు వేలు ఏడు వందలు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇంకా సగం వాడుకుంటాడు, సగం ఈ టిఫిన్కి వాటికి వాడుకుంటాడు. మందులు వాడతాం మానేసాం, మందులు కంట్రోల్ లేవు.
రేషన్ వస్తుందా మీకు?
వస్తున్నాం
ఎన్ని కిలోలు?
చీర ఒక ఐదు కేజీలు
ఐదు కేజీలు సరిపోతున్నాయా మీకు నెలకి? పెద్దయినా కొనుక్కుంటారా?
చాలా అమ్మా, తర్వాత కొనుక్కుంటాం.
ఇప్పుడు నేను రేషన్ ఇస్తాను, తీసుకుంటారా?
పది కేజీలు ఇద్దరు.
కాటన్ చీర ఇమ్మంటారా, సిల్క్ చీర ఇమ్మంటారా? మీరు కట్టుకుంటారా కట్టుకోరా?
కాటన్ చీర, కాటన్ చీర, కాటన్ చీర అయ్యా
ఆ? కాటన్ చీరే. ఇది బాగుందా చీర? ఇదిగో చీర, జాకెట్, ఇది దుప్పటి, లుంగి పెద్దయినా? ఇది టబులు. నీకు తోడు ఒక ఇద్దరు మనుషుల్ని సాయం కోరి రెండు కమ్మలు ఇలాగ వేసుకుంటే ఇంట్లో ఉండడానికి మనకంటూ సొంత ఇల్లు ఉంది, సొంత జాగా ఉంది కదా, దాన్ని నిలబెట్టుకోండి. ఇల్లు లేక రోడ్డు మీద చెట్ల కింద చాలా మంది బాధపడుతున్నారు, మీకు ఉండి కూడా మీరు నిలబెట్టుకోలేకపోతున్నారు.
తీసుకుంటా.
పోనీలే, జరిగింది ఏదో జరిగింది. ఆ డబ్బులతో ఫస్ట్ తాటాకులు కొనుక్కోండి అమ్మా. నేను వెళ్ళరానా అంకుల్? వెళ్ళరానా అమ్మా?
వెళ్ళరాను.
వెళ్ళొస్తాను తల్లి.
నమస్తే.